ఈ ఫస్ట్ ఇయర్ సెషన్ ఏమనుకుని సెకండ్ ఇయర్లో ఉన్నాను కాబట్టి వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ ఇయర్కి మాత్రమే తీసుకుంటున్నాం కాబట్టి సెషన్లో లేరు. థింగ్ is, రాయదుర్గంలో ఇన్ హంబుల్ వే ఉడతా భక్తిగా స్వామి వివేకానంద స్వామీజీ ఎడ్యుకేషన్కు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. Education, education, education. In Western countries, what I saw, the glory of education, the greatness of education, it give self respect, dignity and social awareness. ఇవన్నీ చూసి స్వామీజీ కూడా ఇక్కడ రామకృష్ణ మిషన్ ద్వారాను ఎన్నో సంస్థలు, విద్యా సంస్థలు, వైద్య సంస్థలు స్థాపించడానికి ఇన్స్పిరేషన్ ఇచ్చారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన వంతు స్వామి వివేకానందుల శిష్యులుగా భగవాన్ శ్రీరామకృష్ణ శారదామాత ఆశీస్సులతో రాయదుర్గంలో శారదాదేవి ట్రస్ట్, శ్రీ శారదాదేవి ట్రస్ట్ అని ఒకటి స్థాపించాము. ఉద్దేశము నిరుపేదలై ఉండి మంచి ప్రతిభావంతులై ఉన్న బీటెక్ అండ్ ఎంబీబీఎస్ స్టూడెంట్స్ రాయదుర్గం పరిధిలో, రాయదుర్గం నియోజకవర్గంలో పల్లెలైనా పట్టణమైనా చదువుతుండి ఆర్థికంగా కొంచెం సహాయం అవసరం ఉండే పేద పిల్లలు విత్ మెరిట్, మంచి ప్రతిభ ఉండే వాళ్ళని సెలెక్ట్ చేసి 2013, what is speciality 2013 ఎవరైనా చెప్తారమ్మా? వివేకానంద 150th birthday anniversary వచ్చింది, ప్రపంచమంతా జరుపుకుంది. ఆ సంవత్సరం నుండి ఇలా ప్రతి సంవత్సరం 15 నుండి 20 మంది విద్యార్థులు సెలెక్ట్ చేసి బీటెక్ అండ్ ఎంబీబీఎస్ చదువుతుండే విద్యార్థులకు ప్రతి సంవత్సరం శారదాదేవి ట్రస్ట్ తరపున వివేకానంద స్కాలర్షిప్స్ పేరుతో 10,000, 15,000 వారి వారి అర్హతను, యోగ్యతను, అవసరాన్ని బట్టి ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ 2 lakhs వరకు శారదాదేవి ట్రస్ట్ ద్వారా వివేకానంద స్కాలర్షిప్స్ అందిస్తున్నాం. అందులో శ్రీరామకృష్ణులు శారదామాత స్వామీజీ ఆశీస్సులతో 42 lakhs corpus fund తయారైంది by almost 500 donors from all over India, some abroad also. వారి వారి డొనేషన్స్ సమర్పించి ఆ కార్పస్ ఫండ్ నుంచి వచ్చే ఇంట్రెస్ట్తో ప్రతి సంవత్సరం nearly 2 lakhs, sometimes 2.5, last year 3 lakhs వరకు కూడా as per the interest we receive. అలా ఆ అబ్బాయి 2 years, first year, second year, 2 years 10,000 Vivekananda scholarships Saradadevi trust ద్వారా పొందినాడు, ఇక్కడ చదువుతున్నాడు. It is a pride for us. <laughs> So greatness of this great people కదా చూడండి, జస్ట్ సైలెంట్గా it is happening like this. How many, how many lakhs and crores కదా. ఒక వివేక, I happy and wonder, Vivekananda bank కూడా ఉంది సమ్వే. వివేకానంద బ్యాంక్, వివేకానంద హాస్పిటల్, ఎక్కడండి, గుంటూరు దగ్గర Narasaraopet Vivekananda hospital, one young doctor is so much inspired by Swamiji's ideas. ఆయన సొంత మిగతా ఏమంటారు, గవర్నమెంట్లో ఎక్కడ జాబ్ చేసింది వదిలేసి సొంతంగా రిమోట్ ఏరియాలో, ఆల్మోస్ట్ పల్లెటూరు టైప్, అక్కడ గ్రామీణులకు ఆ వైద్య సేవలు సరిగ్గా అందవు, సమయానికి అందవని అక్కడ స్టార్ట్ చేశాడు హాస్పిటల్. చాలా తక్కువ రేట్లతో, పేదవాళ్ళైతే ఫ్రీగా, భార్యాభర్తలు ఇద్దరు డాక్టర్లు, వివేకానంద హాస్పిటల్ చూసి వచ్చారు. ఇలా how much is going on silently without any big this thing publicity అది చెప్తున్నాను. So it makes us happy that we are a small contribution in the service of motherland. అంతే కదా, మనకి ఇంకేం కావాలి? సో డియర్ ఫ్రెండ్స్, అటువంటి ఇంజనీర్ మీరు భావి భారత నిర్మాతలుగా స్వామీజీ ఆశీస్సులతో గొప్పవాళ్ళు కావాలని ఆశిస్తూ, ప్రార్థిస్తూ, శ్రీరామకృష్ణుల్ని మనం వివేకానంద స్వామి జీవితము సందేశం కొంచెం తెలుసుకుందాం. మొదటగా మీలో వివేకానంద స్వామి జీవిత చరిత్ర మొత్తం కానీ, కొంచెం కానీ, అంతో ఇంతో కానీ, టీచింగ్స్ కానీ చదివిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి ప్లీజ్. ఎవరికైనా మొత్తం బుక్ కాకపోయినా వెరీ గుడ్. ఒకటి.